ఈ వీడియోలో నేను strawberry compote చూపించబోతున్నాను. దీన్ని కంపౌండ్ అని కూడా పిలుస్తారు కొన్ని చోట్ల. మీకు నోరు తిరగకపోతే క్రష్ అని పిలుచుకోండి దీన్ని. కాకపోతే క్రష్కి కంపోర్ట్కి తేడా ఉంటుంది. హాయ్ అండి, నమస్తే. మరి రెండింటికి వ్యత్యాసం ఏంటో అలాగే కంపోర్ట్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎలా చేయాలో చూసేదానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు నా వీడియోలో నచ్చుతుంటే, యూజ్ అవుతున్నాయి అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. దీన్ని తయారు చేయడానికి స్ట్రాబెర్రీస్ని శుభ్రంగా బేకింగ్ పౌడర్, నిమ్మరసం వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని ఇలా ఒక కప్పు నిండా తీసుకున్నాను. దీన్ని ప్యాన్లో వేసుకొని అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. పంచదార అలాగే స్ట్రాబెర్రీలో ఉన్న నీళ్లు మొత్తం కరిగి ఇలా మంచి లిక్విడ్ ఫామ్లోకి వస్తుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు strawberry ముక్కలు మెత్తగా అవుతాయి. ఈ స్టేజ్లో గరిటతో strawberry ముక్కల్ని నలుపుతూ అలాగే ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. పైన నురగలాగా వస్తుంది, దాన్ని ఈ విధంగా మధ్య మధ్యలో రిమూవ్ చేసేస్తూ ఉండాలి. అయినంత వరకు దీన్ని కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఇది కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఈ సమయంలో పాకాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పాకాన్ని మరీ ముదురుగా కాకుండా అలానే లేతగా కాకుండా ఇలా సాగుతున్నట్టు రావాలి. స్ట్రాబెర్రీస్ చాలా పుల్లగా ఉన్నాయని నేను ఇందులో నిమ్మరసం వేయలేదు. మీరు వేయాలి అనుకుంటే అరచక్క నిమ్మరసం వేసుకోండి. ఇందులో నిమ్మరసం వేయడం వల్ల గడ్డకట్టకుండా ఉంటుంది. ఇలా రావాలి పాకం. ఇలా వస్తే మనం వెంటనే స్టవ్ను ఆపేసి ఇంకా దీన్ని మనం చల్లారబెట్టిన తర్వాత ఎయిర్టైట్ కంటైనర్ సీసా తీసుకొని శుభ్రంగా దాన్ని క్లీన్ చేసి తుడిచి ఎండబెట్టిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవాలి. ఇది రూమ్ టెంపరేచర్లో నెలపాటు బయటే నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఆరు నెలల పాటు, ఫ్రీజర్లో పెడితే సంవత్సరం అయినా కూడా పాడవ్వదు. దీన్ని మనం ice creams, cakes fillings, toppings, అలాగే మోజిటో, సమ్మర్ డ్రింక్స్, డిజర్ట్స్ ఇలా రకరకాల వాటిల్లో వాడుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్, ఫుడ్ కలర్ లేకుండా తయారు చేసిన ఈ కంపోర్ట్ విరివిగా ఇప్పుడు స్ట్రాబెరీస్ దొరుకుతున్నాయి కాబట్టి మీరు ట్రై చేయాలి అనుకుంటే చేసి నిల్వ చేసుకోవచ్చు. దీన్ని మనం ముక్కల కింద కట్ చేసి తయారు చేస్తాం కాబట్టి కంపోర్ట్ అని. అదే క్రష్ అనుకోండి, దీన్ని పూర్తిగా ప్యూరీ లాగా చేసి దాన్ని ఇదే ప్రాసెస్లో క్రష్లా తయారు చేస్తారు. అందుకని దాన్ని క్రష్ అని పిలుస్తారు. ఈ రెండు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గానే ఉన్నాయి. ఈ విధంగా strawberry compote అనేది తయారైపోతుంది. దీంతో నేను strawberry చీజ్ కేక్ని తయారు చేసి ఆల్రెడీ ఒక వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీకు చూసే ఇంట్రెస్ట్ ఉంటే ఆ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రోజుకైతే ఇంతే వీడియో. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.